మనిషి కాదు మారాల్సింది, మనసు మారాలి. మంచిగా మాట్లాడితే అన్నీ మంచిగానే కనబడతాయి. చెడుగా మాట్లాడితే అన్నీ చెడుగానే జరుగుతాయి. శత్రువుని ఎంత బాధ పెట్టినా శత్రువు ముందు నీవు బాధపడకు. ఎందుకంటే నీ బాధ వారికి ఇంకా సంతోషాన్ని ఇస్తుందేమో కానీ కనికరించేలా చేయదు. కష్టమో నష్టమో నవ్వుతూనే ఉండు. సమస్య భారం దేవుడిపై, కాలంపై వదిలేయి. నమ్మకంతో ఉండు. మనసు బాగాలేనప్పుడు మాటలు జారడం తప్పు. ఎందుకంటే మనసు మార్చుకోవడానికి మార్గాలు ఉన్నాయి, కానీ మాటల్ని వెనక్కి తీసుకోవడానికి ఒక్క మార్గం కూడా లేదు. ఆలోచించు మానవ, ఆలోచించి అడుగులు ముందుకు వేయి. ఎవరిని నోటితో దూషించకు. ఓకేనా? Bye friends. దారిలో పడిపోతే ఎవరూ చూడకుండా లేచి నిలబడాలి. అదే జీవితంలో పడిపోతే అందరూ చూసేలా లేచి నిలబడాలి. జీవిత పరమార్థం తనను తాను తెలుసుకోవడం, తనను తాను మలుచుకోవడం, తనను తాను గెలుచుకోవడం. ఇదే జీవిత పరమార్థం. Bye friends.